Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఐసెట్కి సంబంధించిన అడ్మిషన్ కౌన్సిలింగ్ కూడా నడుస్తుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇందులో నేడు విద్యా సంస్థలకు సెలవు, సోమవారం ఉస్మానియా వర్సిటీ పరిధిలో జరిగే పరీక్షలు వాయిదా, మూడున జరిగే పరీక్షలు యథాతథం. అంటే ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయినాయి. భారీ వర్షాల నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని విద్యా సంస్థలకు ప్రభుత్వం సోమవారం సెలవు ప్రకటించింది. పరిస్థితిని బట్టి ఆ తర్వాత తగిన నిర్ణయాన్ని తీసుకోవాలని కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పాఠశాలలో వాస్తవ పరిస్థితిని డిఈఓలు పలు జిల్లాల కలెక్టర్లకు వివరించారు. పిల్లలు పిల్లలు పాఠశాలలకు వచ్చే పరిస్థితి లేదని, పాఠశాలల ప్రాంగణాలు వరద నీటితో నిండిపోయాయని, కొన్ని పాఠశాలల భవనాలు కురుస్తున్నాయని, ఇక శిథిలావస్థలో ఉన్న భవనాల్లో తరగతులు నిర్వహించలేమనే పరిస్థితి ఉందని తెలిపారు. పలు చోట్ల వాగులు పొంగుతున్నాయని, రహదారుల్లో వెళ్ళలేని పరిస్థితి ఉందని డిఈఓలు తమ నివేదికల్లో పేర్కొన్నారు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని సోమవారం విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. ఇంకా వర్షాలు కురిస్తే మంగళవారం స్కూళ్ళు తెరవాలా లేదా అనేది ఆలోచిస్తామని విద్యాశాఖ ఉన్నతాధికారులు తెలిపారు. మరోవైపు ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో సోమవారం జరగాల్సిన అన్ని పరీక్షలను వాయిదా వేస్తున్నట్టు విశ్వవిద్యాలయం అధికారులు ప్రకటించారు. మూడవ తేదీన జరగాల్సిన పలు పరీక్షలు యథాతథంగా ఉంటాయని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జేఎన్టీయూ పరిధిలోని అన్ని కాలేజీలు, అటానమస్ కాలేజీలకు సెలవులు ప్రకటిస్తున్నట్టు యూనివర్సిటీ రిజిస్టర్ ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఇయాల్టి పరీక్షలన్నీ వాయిదా. భారీ వర్షాల నేపథ్యంలో వర్సిటీల నిర్ణయం. రాష్ట్రంలో భారీగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పలు వర్సిటీల పరిధిలో సోమవారం జరగాల్సిన పరీక్షలు వాయిదా పడ్డాయి. ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఈ నెల రెండున జరగాల్సిన పరీక్షలను వాయిదా వేయాలని వర్సిటీ రిజిస్టర్ లక్ష్మీనారాయణ తెలిపారు. మూడు నుంచే జరిగే పరీక్షలని యథాతథంగా షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తామని ఒక ప్రకటనలో ఆయన చెప్పారు. అయితే రెండున వాయిదా పడిన పరీక్ష తేదీని త్వరలోనే ప్రకటిస్తామని ఆయన వెల్లడించారు. యాక్చువల్లీ ఇది ఓయూలో మాత్రమే ఇంకా వివరించలేదు, జేఎన్టీయూలో మాత్రం ఆల్రెడీ వివరించారు. రెండు తారీఖు రోజు ఎగ్జామ్స్ను ఐదు తారీఖు రోజు పెట్టడానికే నిన్న ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ జేఎన్టీయూ పరిధిలో సోమవారం జరగాల్సిన పరీక్షలు కూడా వాయిదా వేశారు. B Tech third year first semester R eighteen sixteen fifteen thirteen, B pharmacy third year first semester R thir R fifteen R fif R seventeen R fifteen R thirteen supplementary, M B A first year. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా మన దగ్గర ఉంది, మన ఛానల్లో ఉంది. ఈ పరీక్షలన్నింటినీ ఈ నెల ఐదవ తారీఖు రోజు మధ్యాహ్నం పూట నిర్వహిస్తారని చెప్పడం జరిగింది. ఇక మూడవ తేదీన జరిగే పరీక్షలు యథాతథంగా ఉంటాయని తెలిపారు. తెలంగాణ యూనివర్సిటీ పరిధిలో సోమవారం జరిగే పరీక్షలని వాయిదా వేయాలని వర్సిటీ రిజిస్టర్ యాదగిరి తెలిపారు.
ఇక మరో హెడ్డింగ్, ICET అడ్మిషన్ కౌన్సెలింగ్ షురు. ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహిస్తున్న ఐసెట్ ఫస్ట్ ఫేజ్ అడ్మిషన్ల కౌన్సిలింగ్ ఆదివారం ప్రారంభమైంది. ఈ నెల ఎనిమిది వరకు ప్రాసెసింగ్ ఫీజు చెల్లించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం స్లాట్ బుక్ చేసుకోవాలంటే టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషన్ శ్రీ దేవసేన చెప్పారు. ఈ నెల మూడు నుంచి తొమ్మిది వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని పేర్కొన్నారు. మరిన్ని వివరాలకు T G ICET dot N I C dot in అనే వెబ్సైట్ను చూడాలి. ఇక సిపిఎస్, యూపీఎస్ మాకొద్దు, పాత పెన్షన్ విధానమే అమలు చేయాలి. టీజీఈ జాక్. సిపిఎస్, యూపీఎస్ విధానం వద్దని పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరుతూ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేశాయి. తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ ఆధ్వర్యంలో ఆదివారం పింఛన్ విద్రోహ దినం పాటించారు. ఈ సందర్భంగా గన్ పార్క్ వద్ద భారీ వర్షంలోనూ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నేతలు నిరసన వ్యక్తం చేశారు. T T G E J A C chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao మాట్లాడారు. పాత పెన్షన్ విధానంలో ఉద్యోగి తమ చివరి వేతనంలో ఫిఫ్టీ పర్సెంట్ మొత్తాన్ని పెన్షన్ రూపంలో అందుకునేవారని, దీని తర్వాత డిఏ, పిఆర్సీకి అనుగుణంగా మార్పులు చేసేవారని గుర్తు చేశారు. ఇక రెండు వేల నాలుగు నుంచి అమల్లోకి వచ్చిన కొత్త విధానంలో పెన్షన్ తక్కువగా వస్తుందన్నారు. దీంతో ఉద్యోగులు దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తే యూపీఎస్ విధానం తీసుకొచ్చాన తీసుకొచ్చారన్నారు. ఇది కూడా ఉద్యోగులకు పూర్తి స్థాయి సామాజిక భద్రత సామాజిక భద్రత కల్పించేలా లేదన్నారు. యూపీఎస్ విధానాన్ని వెనక్కు తీసుకోవాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో తెలంగాణ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు జేఏసీ నాయకులు స్థితప్రజ్ఞ, పింగళి శ్రీపాల్ రెడ్డి, సదానందం గౌడ్, కటకం రమేష్, చావరవి, రవీందర్ రెడ్డి, జ్ఞానేశ్వర్, మధుసూదన్ రెడ్డి, సత్యనారాయణ, కృష్ణ యాదవ్, చంద్రశేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఇక మరో హెడ్డింగ్, రేపు కాకతీయ యూనివర్సిటీ పరిధిలో అన్ని కాలేజీలకు సెలవులు. కాకతీయ యూనివర్సిటీ కూడా సెలవులు ఇచ్చింది ఈ రోజు కోసం, ఇది కూడా గమనించండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఛానల్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం షేర్ చేయండి. మీ వాట్సాప్ గ్రూప్లలో ఒక ఇద్దరు రెండు గ్రూప్లలోనైనా ఖచ్చితంగా షేర్ చేయండి. రెగ్యులర్గా అయితే మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఛానల్కి సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.